హాయ్ అండి అందరికీ. ఫ్రంట్ పార్ట్ లో మీరు ఎప్పుడైనా డాట్స్ వేసుకునేటప్పుడు ఒకసారి చూసుకోండి. కింద డాట్ నుండి సంక డాట్ వరకు ఒక మార్క్ అయితే చేసుకోండి. లైన్ క్లియర్ గా పక్కకు వెళ్లకుండా వేసుకున్నారంటే కరెక్ట్ గా మీకు కప్పు అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే 3 డాట్స్ కూడా మార్క్ పెట్టుకోండి. 3 ఒక లైన్ లో వచ్చేలాగా ఒకే ఇంచు ప్రకారం వచ్చేలాగా చేసుకున్నారంటే కరెక్ట్ గా వస్తుందండి. లేదా వన్ సైడ్ కి వెళ్ళిపోయి కప్పు అనేది నీట్ గా రాదు. కస్టమర్స్ కూడా కంప్లైంట్ ఎక్కువ ఎక్కువ వస్తాయండి ఇలా చేస్తే. అందుకని చూసుకోండి. అలాగే సేప్ పట్టి ఏంటంటే మీరు బ్యాక్ పార్ట్ పెట్టుకుని చేసుకున్నారంటే కరెక్ట్ గా అది ఎంత ఉందో అంత తీసేసుకోండి, ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకుని పైన. లేదంటే తక్కువ తీసుకున్నారంటే మీరు ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసినప్పుడు ముక్కకు తక్కువైపోయి సైడ్లు కలిపేటప్పుడు మీకు తక్కువగా అనిపిస్తుందండి జాకెట్ అయితేని. అందుకని చూసి కట్ చేసుకోండి. ఇలా బోట్ ఆకారంలో వచ్చేలాగా కట్ చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ లో మీకు పైకి ఎక్కేయడం కానీ ఏమీ ఉండదు, పర్ఫెక్ట్ గా నిలబడిపోతుందండి బ్లౌజ్ అనేది. చూడండి ఒకసారి ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చూసుకోండి ఎంత చక్కగా సరిపోయిందో.